లైఫ్ స్టైల్ నుంచి బయటకు వచ్చి ఆటో కోసం చూస్తుంటే సర్రున ఓ కారు పక్కన వచ్చి ఆగింది. తల తిప్పి చూసేసరికి కారులో నుంచి దిగుతూ హాయ్ ఆంటీ అంటూ చనువుగా చెయ్యి పట్టుకుంది ఓ యువతి. Sleeveless jeans pant, short top, కళ్ళకి కూలింగ్ గ్లాసెస్, విరబోసుకున్న జుట్టు, అల్ట్రా మోడర్న్గా ఉన్న ఆ అమ్మాయిని ఆశ్చర్యంగా చూశాను. గుర్తుపట్టలేదా ఆంటీ? వసుమతి మా అమ్మ అంది. కూలింగ్ గ్లాసెస్ తీశాక ఎక్కడో తీసి చూసిన మొహంలా అనిపించినా ఇంకా సరిగా గుర్తుపట్టలేకపోయినా నాకు వసుమతి కూతురు అనగానే వినతి నీవా అన్నా సంబరంగా. సారీ, గుర్తుపట్టలేకపోయాను. చాలా రోజులు. రోజులేంటి, ఏళ్ళు. పదేళ్ళ పదిహేనేళ్ళ ఎన్నాళ్ళకి చూశాను నిన్ను. ఏమిటి ఇక్కడే ఉంటున్నావా అమెరికాలోనా? ఏం చూ చేస్తున్నావు? అమ్మ ఎలా ఉంది? ఎక్కడుంది? గబగబా ప్రశ్నలు ఒకదాని వెంట ఒకటి తెలియకుండానే వచ్చేశాయి. వినతి చనువుగా చెయ్యి పట్టుకుని ముందు కారెక్కండి ఆంటీ, నేను మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను, కారులో మాట్లాడుకుందాం. ఈ పాప ఎవరు? మీ మనవరాలా? అబ్బాయి కూతురా? పేరేంటి పాప? అడుగుతూనే వెనక డోరు తీసి మమ్మల్ని ఇద్దరిని కారెక్కించింది. అప్పుడు చూశాను కారులో ముందు సీట్లో ఐదేండ్ల పాపని. ఈ పాప ఎవరు? నీ కూతురా? ఆశ్చర్యంగా అడిగా. చిన్నగా నవ్వి అవును, పేరు హరిణి. నా ఆశ్చర్యం గమనించి కళ్ళతో వాదించినట్టు చూసింది. ముద్దుగా ఉంది బుద్ధ బుగ్గ నొక్కుతూ అన్నాను. పాప అట్టే రంగు లేకపోయినా పెద్ద పెద్ద కళ్ళతో బొద్దుగా చక్కటి జీన్స్ స్కర్టు, తెల్ల బ్లౌజు వేసుకొని చేతిలో టెడ్డీబేర్ని కౌగులించుకుని కూర్చుంది. అమ్మెక్కడ ఉంది వినతి? ఈ మధ్య కమ్యూనికేషన్ లేదు ఇప్పుడు. కెనడాలో మీ అన్నయ్య దగ్గర ఉందా ఇంకా? ఆ అక్కడే ఉంది. అమ్మకి అసలు ఒంట్లో బాగుండడం లేదు. షుగరు, కీళ్ళ నొప్పులు. అక్కడ చలి అస్సలు పడడం లేదు. కానీ ఒంటరిగా ఇక్కడ ఉంచడానికి అన్నయ్యకి ఒప్పుకోవడం లేదు. ఇందుగో ఇప్పుడు నేను ఇండియా వచ్చేసాను కదా, అమ్మని తీసుకొస్తాను ఇంకా అంది. అంటే అమెరికా వదిలేసి పర్మనెంట్గా వచ్చావా? ఆశ్చర్యంగా అడిగాను. అవునాంటీ, ఇంకా అక్కడ ఉండబుద్ధి కావడం లేదు. ఇక్కడ మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. మంచి ఇల్లు, జీతం. అమెరికాకు తీసిపోని జాబ్ ఆఫర్ వచ్చింది. పాపని ఇండియన్ వాల్యూస్తో పెంచుకోవాలనిపించింది. మాతృదేశానికి దూరంగా బతికే ఈ దేశం విలువ అర్థమయ్యింది. అక్కడ మెకానికల్ ఒంటరి జీవితం బోర్ కొట్టింది. డబ్బున్నా అంట్లు తోముకుంటూ, ఇల్లు తుడుచుకుంటూ అన్ని పనులు చేసుకోవాలంటే విసుగొచ్చింది. వంట మనిషి, పని మనిషి, తోటమాలి, లగ్జరీ లైఫ్ కొన్నాళ్ళు ఎంజాయ్ చేయాలనిపించింది అంది నవ్వి. ఎక్కడ పని చేస్తున్నావు? ఎంబీఏ చేసినట్టున్నావు. అమెరికాలో అతిపెద్ద అడ్వర్టైజింగ్ కంపెనీలో క్రియేటివ్ హెడ్గా, బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా ఉన్నాను. ఇల్లెక్కడ ఉంది? జూబ్లీ హిల్స్లో. కంపెనీయే ఇచ్చింది. అయ్యో, నీవు నా కోసం ఇంత దూరం రావడం ఏమిటి? నన్ను దింపేయ్, ఆటోలో వెళతాను.
ఉండండి ఆంటీ, మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తాను. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక డ్రైవర్ ఇంటి దగ్గర డ్రాప్ చేయిస్తాగా అంది. మంచి అధునాతన బంగ్లా, చుట్టూ చిన్న తోట, కళాత్మకంగా దిద్దుకున్న ఇల్లు. ఆ ఇంటి హోదా చెప్పకనే చెబుతుంది. వంట మనిషితో అప్పటికప్పుడు వేడివేడి బజ్జీలు వేయించి ఇంట్లో ఉన్న కాజు బర్ఫీ, కాఫీ ఇచ్చింది. పిల్లలిద్దరూ తిన్నాక హర్ష హరిని, పూజితకి నీ బొమ్మలు చూపించవా? ఇద్దరు మీ రూములో ఆడుకోండి చక్కగా. హరిని బొమ్మలా తలాడించి మా మనవరాలు చేయి పట్టుకొని తన గదిలోకి తీసుకెళ్ళింది. పాప పాపతో చక్కటి తెలుగులో మాట్లాడుతున్నావు, ఆనందం అనిపించింది. వినతి, ఇప్పుడు చెప్పు నీ సంగతులు. ఈ పాప నీ కూతురా? ఆరాటంగా అడిగా. వినతి రిలాక్స్గా కుర్చీలో వాలి, నా కూతురే, కానీ పెంచుకుంటున్న కూతురు. అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్నాను. నిజంగా? పోనీలే, మంచి పని చేశావు. నీ జీవితానికో ఆలంబన దొరికింది. ఒంటరితనంలో పాప తోడు నీకు కొండంత అండ. మనస్ఫూర్తిగా మెచ్చుకున్నాను. అవునాంటీ, పాప ఆరు నెలల ఆరు నెలల పాపని తెచ్చుకున్నాక జీవితానికో గమ్యం, అర్థం తెలిసింది. ఓ అనాథ బిడ్డని తెచ్చి పెంచడంలో తల్లి ప్రేమ అందించడం ఇంతటి గొప్ప అనుభూతి అందిస్తుందని తెలిసి ఉంటే ముందే చాలా రోజుల కిందటే చేసి ఉండేదాన్ని. ఆ పాప పెరుగుతుంటే చేత్తో నాటిన మొక్క ఆకు తొడిగి మొగ్గ వేసినంత సంతృప్తి. కన్న బిడ్డని పెంచడం ప్రతి తల్లి చేస్తుంది. ఏమీ కాని ఓ అనాథ బిడ్డని పెంచడంలో ఎంత ఆత్మతృప్తి లభిస్తుందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. పోనీ మంచి పని చేశావు. చక్కటి పాప దొరికింది. దానికి తల్లి ఇల్లు దొరికింది. దురదృష్టంలో అదృష్టం అంటే ఇదే కాబోలు అంది. ఇది వరకు ఎందుకు వండుకోవడం, ఎవరి కోసం బట్టలు, నగలు, సామాన్లు, ఎవరి కోసం ఈ డబ్బు, ఈ సంపాదన, ఈ కార్లు, ఇల్లు ఎవరి కోసం అని ఓ విధమైన విరక్తిలో ఉన్న నాకు పాప రాక జీవితం మీద అనురక్తిని కలిగించింది ఆంటీ. అవునమ్మా, ఎంత చదివినా ఎంత సంపాదించినా డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయమ్మా. జీవితంలో పెద్ద ఒంటరితనం పెద్ద శాపం. అది భరించలేని భరించలేకనే కదా సర్దుకుపోయి బతుకుతారు నూటికి తొంభై మంది. వినతి తలదించుకుంది. నిన్ను బాధ పెట్టాలని దెప్పాలని చెప్పడం లేదు వినతి. ప్రతి దశలోనూ మనిషికి నేనున్నానని భరోసా ఇచ్చే మనిషి కావాలి. చిన్నతనంలో తల్లిదండ్రులు, వయసులో భర్త, వయసుడిగాక పిల్లలు. మనిషికి ప్రతి దశలో తోడుండాలి. చదువుకున్నాం, మా కాళ్ళ మీద మేము నిలబడగలం, మాకెవరి అండా అక్కర్లేదనుకుంటారు ఉడుకు రక్తం వేడిలో. కాస్త వయసు మీద పడేసరికి ఒంటరితనం పీడిస్తుంది. ఏదో కావాలన్న తపన, ఏదో కోల్పోయామన్న దిగులు, తనకెవరున్నారన్న విరక్తి అన్నీ కలిసి డిప్రెషన్లోకి నెడతాయి. ఎందర్నో చూశాను పెళ్ళిళ్ళు వద్దన్న వాళ్ళని, భర్తలతో పడక విడిపోయిన వారు, రకరకాల కారణాలతో ఒంటరిగా మిగిలి అన్నీ ఉండి ఏమీ లేని వారిలా మిగిలిన వాళ్ళని చూశాను. పరిస్థితులు అలా వచ్చినప్పుడు ఏం చేస్తారు ఎవరన్నా? మీ కాలం వాళ్ళలా అన్నిటికీ తగలవొగ్గి సర్దుకుపోవాలంటారా ఈ తరంలోనూ? కాస్త రోషం, మరి కాస్త బాధ కలగలిసిన గొంతుతో అంది వినతి. మా కాలం వాళ్ళలా ఏం జరిగినా సర్దుకుపొమ్మని సర్దుకుపొమ్మనను. కానీ చిన్న చిన్న విషయాలని గోరంతలు చేసుకొని విడిపోయే పరిస్థితిని చాలా తొందరగా తెచ్చుకున్నారని మాత్రం అనిపిస్తుంది అప్పుడప్పుడు. చూడు వినతి, ఓ ఇంట్లో ఇద్దరూ కలిసి బతికినప్పుడు అభిప్రాయ భేదాలు వస్తాయి. మాట పట్టింపులు, అలకలు, అపార్థాలు వస్తాయి. అది అమ్మైనా అక్కైనా అన్నైనా వస్తాయి. అమ్మో నాన్నో అక్కో అన్నో మాట మాట అనుకున్నా పట్టించుకోం, మర్చిపోతాం. అలాగే భర్తతో ఎందుకు మర్చిపోకూడదు? ఏదో అవమానం జరిగినట్టు బాధపడిపోయి మనస్పర్ధలు పెంచుకోకుండా సంయమనం పాటిస్తే బాగుండునేమో అనిపిస్తుంది మా తరం వాళ్ళకి. అఫ్కోర్స్ మీ తరం వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం లేక సర్దుకున్నారు. మాకేం కర్మ, వాళ్ళతో సమంగా మేము సంపాదిస్తున్నాం. సర్దుకుపోవడం అస్తమాను మేమే ఎందుకు చేయాలంటారు మీరు. అది నిజమేగా, ఇన్నాళ్ళుగా ఆడదే సర్దుకుపోయింది. ఇప్పుడు ఆ పని మగవాళ్ళు ఎందుకు చేయరు? ఆడవాళ్ళకంటే మేం ఎందులో తక్కువ అనా? మేల్ ఇగో వాళ్ళది. చూడు వినతి, ఆడది గడప దాటి మగవాడితో సమంగా ఉద్యోగం చేసే స్థాయికి రావడం కి ఎన్నేళ్ళు, ఎన్ని తరాలు పట్టింది? వందేళ్లు పైన. అలాగే మగవాళ్ళ మన్నా వాళ్ళ అభిప్రాయంలోనూ మార్పు వచ్చింది. ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఆటవిక రాతి యుగం మొదలు పురుష ప్రాధాన్యత ఉన్న సమాజం అది. ఒక్క రోజులో మారుతుందా? మార్పు అన్నది ఏ ఒక్క రోజులోనూ రాదు. మనం ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నాం, సంధియుగంలో ఉన్నాం. కాస్త కాస్తంత ఓర్పుతో ఇంకొన్నాళ్ళు సర్దుకుపోతే ఇలా సంసారాలు విచ్ఛిన్నం చేసుకొని కొత్త సమస్యలు చేసుకోవద్దని నాలాంటి వాళ్ళ సలహా. ఇదంతా అనుకోవడం, ఆలోచించడం అనవసరం ఆంటీ. ఆ పర్వం ముగిసిపోయింది. అతను మరో పెళ్లి చేసుకున్నాడు కూడా, విరక్తిగా అంది. చూసావా, మగాడు ఎంత సులువుగా జరిగింది మర్చిపోయి రెండో పెళ్లి చేసుకున్నాడో. మరి అంత సులువుగా నువ్వు చేసుకోగలిగావా? అదే మగ ఆడ మధ్య తేడా. పాపం మీ అమ్మ ఎప్పుడూ నీ పెళ్లి గురించే బా బాధపడేది. ఫోన్ చేసినప్పుడల్లా ఒంటరిదైపోయింది. పెళ్లి మూనాళ్ళ ముచ్చటైపోయింది. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, విడిపోవడాలు ఇవన్నీ మనకు అర్థం కావు. మన సలహాలు, మాటలు విలువ.
వాళ్ళకి ఇప్పుడు అర్థం కావు. నిండా ముప్పై ఏళ్ళు లేవు. ఇంకా ఎంత జీవితం ఉంది? ఒంటరిగా బతకాలి. మళ్ళీ పెళ్లి చేసుకోమంటే ఆ మాటే ఎత్తొద్దంటుంది. అమెరికా వెళ్ళిపోయే వరకు ఫోను చేసినప్పుడల్లా నీ గురించే మాట్లాడేది. వినతి, నీకింకా నలభై ఏళ్లేగా, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా. అందరి మగాళ్ళు ఒక్కలాగే ఉంటారని ఉంది ఏముంది అని నచ్చ చెప్పబోయాను. వినతి అదోలా నవ్వింది. జవాబు ఇవ్వడం ఆగిపోయింది. సీరియస్గానే అంటున్నాను వినతి, ఇప్పటికీ టూ లేట్ అనుకోను. వద్దా ఆంటీ, ఆ మాటలు వదిలేయండి. మీకు తెలియదు, ప్రతి మగాడికి ఆ అమ్మాయి తెలివి, స్మార్ట్నెస్, అందం అన్నీ నచ్చుతాయి పెళ్ళయ్యే వరకు. పెళ్లి కాగానే ఆ ప్లస్ పాయింట్స్ అన్నీ మైనస్ పాయింట్లుగా కనిపిస్తాయి. ఈగో క్లాష్లు మొదలవుతాయి. వారికంటే ఏ విషయంలోనూ భార్య అధికంగా ఉండడం భరించలేరాంటీ. ఓ విధంగా మా చదువు, సంపాదన, ఉద్యోగాలు మాకే శాపాలుగా మారాయనిపిస్తుంది ఒక్కోసారి. ఇగ్నోరెన్స్ is a bliss అన్నది రైటేనేమో. ఏం తెలియకుండా ఇల్లు భర్త భర్తే మనం ఏమి అనుకునే మీ తరమేగా మీ తరమే సుఖంగా బతికిందేమో. చదువు, సంపాదన అన్నీ ఉండి మీకంటే మేం ఏం సుఖపడుతున్నాం? మగాడి బరువు సగం ఎత్తుకోవడానికి గాడిదల్లా చాకరీ చేస్తున్నా సంపాదించి మగాడి చేతుల్లో పోస్తున్నాం. అపార్ట్మెంట్లు, కార్లు, ఫోన్లు, ఎన్ని సౌకర్యాలు ఇస్తున్నాం మీకోసం అంటూ మీ శ్రమని దోపిడీ చేస్తున్న వారి నారీ జన ఉద్దో ఉద్దదోనరులా ఫోజు పెడుతున్నారు. మా తెలివితేటలు, స్మార్ట్నెస్ అంతా ఆఫీసులకే పరిమితం. ఇంట్లో మామూలు ఇల్లాలమే. మనసులో దాగి ఉన్న కసి, ఉక్రోషం మాటల్లో దూసుకొచ్చాయి. మరీ అంత అన్యాయంగా ఉన్నారా మగాళ్ళంతా? ఉంటే ఇంతమంది ఎలా సంసారాలు చేసుకుంటూ సుఖంగా ఉన్నారు? భూతద్దంలో చూస్తే అలాగే కనిపిస్తుంది వినతి. అదో దుస్వప్నం అనుకుని మర్చిపోవాలి అన్నాను. స్వప్నం అయితే లెక్క చేయం, మర్చిపోతాం. నిజాలని మర్చిపోలేమాంటీ. వద్దాంటీ, పాత సంగతులు మాట్లాడడం శుద్ధ దండగ. నా జీవితంలోకి ఇంకే మగాడు రాడు స్థిరంగా అంది. సరే, నా సంగతి వదిలేయండి. నేను పాపతో చాలా హాయిగా ఉన్నాను. నేనేదో కోల్పోయానని బాధపడటం లేదు. ఇన్నాళ్ళు ఒకటే అసంతృప్తి. చదువు, ఉద్యోగం అని పిల్లలని కనడం ఐదేళ్లు వాయిదా వేస్తూ మాతృభూమికి దూరం అయ్యానని బాధ ఉండేది. మాతృత్వంలో మమత అనుభూతి దొరికేలేదే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ కోరిక తీరింది. కనకపోయినా తల్లి ప్రేమ అంటే అర్థమయ్యింది. ఇంకా చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు తృప్తిగా అంది. మరి కాసేపు కబుర్లు చెప్పాక కారులో పంపించింది. మధ్య మధ్యలో వస్తుండమని చెప్పాను. వసుమతి ఇండియా వచ్చాక వినతి ఫోన్ చేస్తే వెళ్ళి కలిశాను. ఆరోగ్యం బొత్తిగా బాగోలేక చిక్కి సగం అయ్యింది. శారీరకంగానూ మానసికంగానూ అలసిపోయిన దానిలా ఎప్పుడూ కన్నీళ్లు పెట్టుకుంది.
నన్ను చూసి దానిని ఓదార్చడం, కూతురు గురించి బెంగపడడంలో అర్థం లేదని, తను ఇప్పుడు ఒంటరిది కాదని, కూతురు పెద్దయి తల్లికి అండగా ఉంటుందని, తను నిశ్చితంగా సంతోషంగా ఉండగలదని నమ్మించడానికి ప్రయత్నించేదాన్ని. నెల రోజుల తర్వాత వసుమతి నన్నోసారి రమ్మని ఫోన్ చేసింది. ఆ రోజు ఆమె ముఖం తేటగా ఉండి కళ్ళు నిశ్చితంగా కనిపించాయి. నన్ను చూసి చెయ్యి పట్టి లాగి దగ్గర కూర్చోపెట్టుకుంది. రాజీ, ఈ కాలం పిల్లలు చాలా తెలివైన వాళ్ళే. మనమే వెర్రి మొద్దులం. వాళ్ళకేం కావాలో తెలుసు. కావాలన్నది సంపాదించుకోనుగలరు, వద్దన్నది విదిలించుకోగల ధైర్యము ఉంది. మనం మన కోసం కాక లోకం కోసం బతికాం. వాళ్ళు వాళ్ళ కోసం బతుకుతున్నారు. వాళ్ళ బతుకు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరినీ లెక్క చేయకుండా బతికే ధైర్యం ఉంది. ఈ నెల రోజులు వినతిని చూశాక మనం పిచ్చి వాళ్ళం, వీళ్ళ కోసం దిగులు పడుతూ ఏడవనక్కరలేదు అన్నది అర్థమయ్యింది. ఇదే ఈ కాలంలో మనం ఇలా మొగుడిని వదిలేసి మన ఇష్టం వచ్చిన ఓ పిల్లని తెంచుకునే సాహసం చేసే ధైర్యం ఉండేదా? వినతిని చూడవే, ఏ మగాడికి తీసిపోని పెద్ద ఉద్యోగం, హోదా, స్వేచ్ఛగా తన బతుకు తాను బతుకుతూ పిల్లలు లేని లోటు కాకుండా ఆ పాపని తెచ్చుకొని పెంచుతూ మనం ఎవరు నా జోలికి ఎవరొస్తారు అన్నట్టు ఎంత నిబ్బరంగా బతుకుతుందో. దానికెవరూ లేదని నేను బాధపడ్డాను ఇన్నాళ్ళు. ఈ నెల రోజులు దాని జీవితం చూశాక దానికి ఎవరూ లేకపోవడం ఏమిటి? దాని ధైర్యం వంద మంది పెట్టు, దాని ఆత్మవిశ్వాసం కొండంత అండదండ, దాని పట్టుదల, దాని వ్యక్తిత్వం పది మంది భర్తలు ఇవ్వలేనంత భరోసా ఇస్తుంది. పనిలో శ్రద్ధ, నిపుణత, తెలివి దాన్ని శిఖరాగ్రాన నిలబెట్టి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మాతృత్వం లోటు తీర్చడానికి పాపని ఎలాగూ తెచ్చుకుంది, ఇంక దానికేం లోటు అని నాకు అర్థమయ్యి ఏదో నిశ్చింతగా ఉంది. ఈ తరం అమ్మాయిలు బేలగా ఏడుస్తూ జరిగిపోయిన దానికి జీవితమే అంతరం అంతమైనట్టు బాధపడడం లేదు. దెబ్బ తగిలినా లేని లేచి దులుపుకొని వాళ్ళ మార్గం వాళ్ళు వెతుక్కుంటూ ముందుకు సాగుతున్నారు. అలాంటి వాళ్ళ గురించి మనకెందుకే దిగులు? నా చెయ్యి గట్టిగా పట్టుకుని ఉద్వేగంగా అంది. మర్నాడు ఉదయమే వినతి నుంచి ఫోన్. నిద్రలోనే తల్లి నిశ్చితంగా కబురు కన్ను మూసిందన్న కబురు చెప్పింది. ఈ కథను మనకు రాసిన వారు ఈ డి కామేశ్వరి గారు. Thank you for watching.